Hello friends, welcome to Chandravarshini Audio Stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ ఫిఫ్టీ ఎయిట్. స్టోరీ వినండి, లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ అండి, నిన్న ఒక చిన్న మిస్టేక్ జరిగింది. స్టోరీ స్క్రోల్ అవుతోంది కానీ వాయిస్ మాత్రం మధ్యలోనే ఆగిపోయింది. అది ఈ రోజు క్లియర్ చేద్దామని వాయిస్ ఎక్కడి నుంచైతే ఆగిపోయిందో దానికంటే కొంచెం ముందు నుండి మీకు స్టోరీ అర్థమయ్యేలా ఇస్తున్నాను, గమనించండి. స్వప్నికకు సపోర్ట్ వస్తూ కృష్ణమూర్తి మాట్లాడటంతో ఓర్చుకోలేని రవళి, అంత ప్రేముంటే ఎటాక్ అయిందని తెలియగానే రావాలి గదా, ఎందుకు రాలేదు? ఇంత టైం ఎందుకు తీసుకుంది? తన కెరీర్ పైన ఉన్న ఇంట్రెస్ట్ మొగుడు పైన ఉంటే కదా రావడానికి. ఇక తట్టుకోలేకపోయిన విజయ్, స్టూపిడ్ మామ్, ఒక టిపికల్ మదర్ ఇన్ లా లాగా ఎలా మాట్లాడుతున్నావు? తనెక్కడో ఎవరి దగ్గరో పనిచేయటం లేదు, మన ఆఫీస్లో, అది తన ఆఫీస్లో పనిచేస్తోంది. అలాంటప్పుడు ఆఫీస్ను చూసుకోవాల్సిన బాధ్యత తనది కాదా? నేను లేనప్పుడు ఎవరు చూసుకోవాలి మరి? అందుకే మహిగాడు ఫోన్ చేస్తాననంటే నేనే స్వప్నికకు ఫోన్ చేయకుండా ఆపాను. నాకు ఇలా అటాక్ అయింది అని తెలిసిన తక్షణం అన్నీ వదిలిపెట్టేసి వచ్చేస్తుంది తను. సరే, అదంతా పక్కన పెట్టు. నిన్ను ఒక్క క్వశ్చన్ అడుగుతాను, నిజంగా దానికి సూటిగా ఆన్సర్ చేయి. నువ్వొక డాక్టర్వి. ఈ రోజు నీకు పేషెంట్స్ ఎవరు లేరు కాబట్టి ఈ టైంలో నా దగ్గరికి రాగలిగావు. అదే నువ్వు ఏదో సర్జరీ చేస్తూ ఆపరేషన్ థియేటర్లోనో ఐసీయూలోనో ఎవరో ఒక పేషెంట్ అబ్జర్వేషన్లోనో ఉంటే అప్పుడు ఆ పేషెంట్ని మధ్యలో వదిలేసి వచ్చేదానివా నువ్వు? లేక ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ మొత్తం అయ్యాక అబ్జర్వేషన్లో ఉంచి మరీ వస్తావు. అప్పుడు నిన్ను ఇలాగే అంటే ఊరుకుంటావా? నీకు ప్రేమ లేదని, నువ్వొక తల్లివి కాదని అంటే ఒప్పుకుంటావా అని కొంచెం గట్టిగా అడిగాడు. కొడుకు దృష్టిలో స్వప్నికను దిగజార్చాలని చూసిన రవళి తనని విజయ్ అలా క్వశ్చన్ చేస్తాడని ఊహించలేదు. విజయ్, నువ్వు నువ్వు నన్ను క్వశ్చన్ చేస్తావా అని ఉక్రోషంతో అంది. మామ్, నేను నిన్ను క్వశ్చన్ చేయడం లేదు, వేసేలా నువ్వే సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నావు అని ఇంకా ఏదో అనబోయేలోపు అక్కడికి మహేష్ వచ్చాడు. సిస్టర్, నువ్వు మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, ఈ హాస్పిటల్ పక్కనే ఓ క్యాంటీన్ ఉంది, అక్కడికి వెళ్ళి ఏదో కొంచెం తినొద్దాం పదా అని అన్నాడు మహేష్. ఆమె తనలో సుళ్ళు తిరుగుతున్న బాధతో వస్తున్న దుఃఖాన్ని ఆపుకోవడానికి ట్రై చేస్తూ మాటి మాటికి ముక్కు ఎగబీలుస్తున్న స్వప్నిక, వద్దన్నయ్యా, నాకసలు ఏం తినాలనిపించడం లేదు అని కంటి నుండి కారిపోతున్న నీటిని సైతం తుడుచుకోకుండా నీరసంగా అంది స్వప్నిక. అప్పుడు తన పక్కనే ఉన్న ఆమె చేయి పట్టుకొని నొక్కుతూ, అరే బావా, అక్కడ టేబుల్ మీద టిష్యూ పేపరుంది, ఒకటివ్వరా అని మహేష్ని చూస్తూ అన్నాడు విజయ్. అయోమయంగా చూస్తూ టిష్యూ పేపర్ ఇచ్చాడు మహేష్.
అది తీసుకున్న విజయ్ స్వప్నిక చేతికి ఇస్తూ, No wifey, please don't cry, కళ్ళు తుడుచుకో, వెళ్ళు, నువ్వు తినేసి వచ్చేయ్. చూడు ఎంత వీక్ అయ్యావో. ఇప్పుడు నేను బెడ్ రెస్ట్ తీసుకోవాలి కదా, మరి రేపటి నుంచి మన ఆఫీస్ని ఎవరు చూసుకోవాలి చెప్పు అని ప్రేమగా అన్నాడు విజయ్. అది కాదు విజయ్, ప్లీజ్, నేను ఇక్కడే ఉంటాను. ఇప్పుడు నాకేం తినాలని లేదు, నైట్ డిన్నర్ చేస్తే సరిపోతుంది అని బాధగా చెప్పింది స్వప్నిక. ఇక స్వప్నిక ఎంత చెప్పినా వినదని అతనికి అర్థం కావడంతో, అరే బావా, తనిప్పుడేం తినదు కాని తనకి నాకు లో షుగర్తో స్ట్రాంగ్ కాఫీ తెప్పించరా, మిగతా వాళ్లకు టీ స్నాక్స్ కూడా చూడరా అని అన్నాడు విజయ్. అతను స్వప్నిక టేస్ట్ గురించి చెప్పడం విని అందరూ ఆశ్చర్యపోయారు. మహేష్ అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. తరువాత ఎవరూ వద్దని చెప్పినా తను మాత్రం అక్కడే ఉంటానని డిసైడ్ అయిపోయింది స్వప్నిక. విజయ్, అందరికీ ఎవరి పనులు వాళ్ళకి ఉంటాయి కదా, అందుకని నేనుండిపోతాను అని మెల్లిగా అంది. ఆ మాటలు విన్న దీప, ఏంటి నువ్విక్కడుంటే ఆ ఛాలెంజ్ ఎలా మరి అని అంది. దాంతో రవళి ఒక్కసారిగా ఉలిక్కిపడుతూ, అవును మరి, నువ్విక్కడే ఉండిపోతే అక్కడ ఇంట్లో ఛాలెంజ్ ఎలా అని సీరియస్గా అంది. ఆ మాటలు విన్న స్వప్నిక, నేను ఈ సిక్స్ మంత్స్ ఆ ఛాలెంజ్ కోసం ఇంట్లోనే ఉండిపోతానని అనలేదే. ఒక ఎంప్లాయీగా నా ఆఫీస్ వర్క్ చేస్తూ ఒక హోమ్ మేకర్గా ఇంటి పనులు మెయింటైన్ చేసుకోవచ్చు. ఎంత జాబ్ చేసినంత మాత్రాన ఇంటిని పట్టించుకోకుండా ఎవరుంటారత్తయ్యా అని అంది. మరి ఎలా మెయింటైన్ చేస్తావు అని మళ్ళీ కోపంగా అంది రవళి. అసలు నువ్వు ఆ ఛాలెంజ్ గురించి ఎందుకంత గట్టిగా పట్టుపడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నువ్వు రోజు రోజుకు ఎందుకింత రాక్షసంగా ప్రవర్తిస్తున్నావు అని అక్కడ అందరి ముందు ఏమీ అనలేక చాలా కోపంగా పళ్ళు నూరుతూ అన్నాడు రమేష్. మామగారు, ప్లీజ్, నా వల్ల మన ఇంట్లో ఎలాంటి గొడవలు అవడం నాకిష్టం లేదు. నేనన్నీ చూసుకుంటాను అని రిక్వెస్ట్ చేసింది స్వప్నిక. ఇంతలో అక్కడికి మహేష్ రావడంతో, అరే మహేష్, డాక్టర్ ఎవరో ఆయన్ని ఇక్కడికి పిలుచుకురా అని అన్నాడు విజయ్. ఎందుకురా, ఈ హాస్పిటల్ మనదే కదా, ఇంతకీ నిన్ను ట్రీట్ చేసిన డాక్టర్ అని ఆగిపోతూ రవళి వైపు చూశాడు మహేష్. మామ్, ఒకసారి నాకు ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్ని పిలిపించు అని సీరియస్గా అన్నాడు విజయ్. దాంతో చేసేదేం లేక రవళి ఫోన్ చేసి ఎవరైతే విజయ్ని ట్రీట్ చేశారో ఆ మెయిన్ డాక్టర్ని పిలిపించింది. అతన్ని చూసిన విజయ్ మాట్లాడుతూ, డాక్టర్, నేను ఇంటికెప్పుడు వెళ్ళొచ్చో చెప్పండి అని సీరియస్గా అడిగాడు. అయోమయంగా చూసిన డాక్టర్, ఏంటి విజయ్ అలా అడుగుతారు? మీకు తగిలిన గాయాలు మామూలు గాయాలు కావు. వీపులో దాదాపు వన్ ఇంచ్ లోతుగా మీకు గాయమైంది. అది మానిపోవాలంటే టైం పడుతుంది. కనీసం ఒక వన్ వీక్ వరకు నా హాస్పిటల్లో ఉన్నది బెటర్. మళ్ళీ లేనిపోని హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయితే కష్టం కదా అని అన్నాడు మొహమాటంగా ఆ డాక్టర్. డాక్టర్ మాటలు విన్న స్వప్నిక, ఏంటి డాక్టర్ అంత లోతుగా గాయమైందా అని వెంటనే భయంగా కళ్ళు తెరిచి అడిగింది. అతను కన్ఫ్యూజ్ అవుతూ ఆమెను చూస్తూ, ఆ అవును మేడం అని అన్నాడు. డాక్టర్ కన్ఫ్యూజ్ని దూరం చేయడానికి రమేష్ ముందుకొచ్చి, తాను Missus Swapnika Vijay, C E O of S S N N company అని చెప్పాడు. అవును కదూ, ఎక్కడో చూసినట్టుందనిపించింది. మొన్న అదేదో బిజినెస్ మ్యాగజైన్లో మీ గురించి కవర్ స్టోరీ కూడా వచ్చింది అని ఆ డాక్టర్ ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు. అవును డాక్టర్, అదే లాస్ట్ మంత్ వచ్చింది అని నసుగుతూ అంది స్వప్నిక. ఆ అవును, మీకు ఈ ఇయర్ సీఈఓ ఆఫ్ the ఇయర్గా award కూడా వచ్చింది కదా అని అన్నాడు డాక్టర్. కొంచెం ఇబ్బంది పడుతూ అవునంటూ తల ఊపింది స్వప్నిక. తనను తన ఫ్యామిలీ మెంబర్స్ ముందు అంత ఇదిగా ప్రైజ్ చేయడం స్వప్నికకు ఇబ్బందిగా అనిపించింది. మళ్ళీ మెయిన్గా రవళి దీపాల ముందైతే ఇంకా ఇబ్బందిగా ఉంది. That's great, మా అమ్మాయి కూడా మీలాగే అవ్వాలని మీ కంపెనీలో ఇంటర్న్షిప్ కోసం జాయిన్ అయ్యి ట్వంటీ డేస్ అవుతోంది అని అన్నాడు ఆ డాక్టర్. డాక్టర్ మాటలు విన్నాక రవళి స్టైల్గా మాట్లాడుతూ, కంపెనీ మాదేనండి, తను మొదట్లో మా కంపెనీలో ఎంప్లాయీనే అని చెప్పిన రవళి అక్కడ కూడా స్వప్నికను ఇంకా చిన్నచూపు చూడాలని డాక్టర్ ముందు అంది. కాని ఆ డాక్టర్ స్వప్నిక వైపు తిరిగి, really I'm proud of you, నిన్ను చూస్తే నాకు ముచ్చటేస్తుందమ్మా. అంత పెద్ద కంపెనీని ఒక లేడీ సీఈఓ మెయింటైన్ చేయడం అంటే not a joke. Ravali, నువ్వు నిజంగా చాలా lucky. Vijay, you also lucky. అంత పెద్ద కంపెనీకి ఇంత మంచి అమ్మాయి సీఈఓ కావడం, నీ లైఫ్లో నీ భార్యగా రావడం కూడా మీ అందరికీ చాలా అదృష్టమని చెప్పాలి. ఖచ్చితంగా మీ కంపెనీ ఇప్పుడున్న స్థాయి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది, అది మాత్రం నిజం అన్నాడు. Thank you doctor, నన్నెప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అని అడిగాడు విజయ్. దాంతో ఆశ్చర్యపోయిన డాక్టర్, అదేంటి ఇంతకు ముందే చెప్పానుగా, అలా అడుగుతారేంటి? అంత పెద్ద గాయం పెట్టుకుని ఈరోజు రేపు డిశ్చార్జ్ చేయడం అస్సలు వీలు కాదు. కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది అని మెల్లిగా అన్నాడు డాక్టర్.
దాంతో విజయ్, డాక్టర్ నేనిక్కడుండడం వీలు కాదు. అలాగే నేను బెడ్ రెస్ట్ తీసుకునేంత వరకు నా మిసెస్ ఆఫీస్ వర్క్ చూసుకోవాలి, అలాగే నన్ను చూసుకోవాలి. ఇంట్లో అందరూ ఎవరి పనులతో వాళ్ళు బిజీగా ఉంటారు. అందుకని నన్ను డిశ్చార్జ్ చేయండి. ఈ రూంలో ఉన్న ఈక్విప్మెంట్ మొత్తం మా ఇంట్లో అరేంజ్ చేయించండి. రెగ్యులర్గా వచ్చి చెకప్ చేయండి, సరిపోతుంది అని అన్నాడు విజయ్. డాక్టర్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, ఏమంటున్నారు విజయ్, ఈ ఈక్విప్మెంట్ అంతా కోట్లల్లో ఉంటుంది. అలాంటిది ఒక టూ మంత్స్ కోసం మీ ఇంట్లో అరేంజ్ చేయడం అంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది అని నీళ్లు నమిలాడు ఆ doctor. No problem doctor, I'll manage అని డాక్టర్తో అన్న విజయ్ మహేష్ వైపు తిరిగి, ఒరే బావా, నువ్వు ఈ డాక్టర్తో ఏ ఈక్విప్మెంట్ కావాలో అవన్నీ లిస్ట్ అవుట్ చేసి రేపు రాత్రిలోపు అక్కడ ఏది అవసరమో అదంతా తీసుకొచ్చి మన ఇంట్లో పై రూంలో అరేంజ్ చేసేయ్ అని అన్నాడు విజయ్. అదేంట్రా ఇప్పుడు అంత పెద్ద మొత్తంలో ఈక్విప్మెంట్ ఇంట్లో పెట్టడం ఎందుకు, నువ్వు ఇక్కడే ఉండొచ్చు కదా అని సీరియస్గా అంది రవళి. మామ్, నాకు కావాల్సింది ఈజీ మెథడ్, అందుకే ఇలా ఆలోచించాను. అప్పుడు అందరూ సేఫ్గా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే స్వప్నిక కూడా నా పనులు చూస్తూ ఆఫీస్ పనులు కూడా చూసుకుంటుంది అని అన్నాడు. అతని మొండితనం మొదట్నుంచి తెలిసిన రవలి కూడా ఏం మాట్లాడలేకపోయింది. అప్పటికే నైట్ బాగా అయిపోవడంతో అందరూ ఇంటికి వెళ్దామని అనుకున్నారు. ఎక్కడి వాళ్ళక్కడ వెళ్ళిపోవడంతో అక్కడ స్వప్నిక, విజయ్ మాత్రమే మిగిలారు. ఇంతలో ఇక్కడ రవిచంద్ర మ్యాన్షన్కి వచ్చిన భరత్కి ఇంట్లో ఎవరూ కనబడకపోవడంతో ఆశ్చర్యపోయిన అతను లోపలికి వెళ్లి హాల్లో సోఫాలో కూర్చున్నాడు. దాసు అక్కడికొచ్చి, కాఫీ తేవాలా సార్ అని అడిగాడు. కాఫీ తర్వాత వాటర్ కూడా తీసుకురా అని అక్కడ టీపాయ్పై ఉన్న బిజినెస్ మ్యాగజైన్ తీసి చూస్తూ కూర్చున్నాడు భరత్. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండటంతో, ఏంటి ఇంట్లో ఎవరూ లేరా? కొంపదీసి అందరూ ఎవరి పనులకు వాళ్లు వెళ్ళిపోతే స్వప్నిక ఒక్కతే ఉండుంటే అని అనుకున్న భరత్ పెదవులపై ఒక ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. అప్పుడే అక్కడికి వాటర్ ప్లస్ కాఫీ తీసుకుని వచ్చిన దాసుని చూసిన భరత్, ఏంటి ఇంట్లో ఎవరూ కనపడటం లేదు, ఇంత కామ్గా ఉందేంటి అని అనుమానంగా అడిగాడు. ఏం చెప్పమంటారు సార్, మన విజయబాబు గారిపై ఎవరో అటాక్ చేశారంట. ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. చాలా రక్తం పోయిందట. ఇంతకుముందే ఆయనకి మెలకు వచ్చిందంట. ఏంటో అన్ని కష్టాలు మంచోళ్లకే వస్తాయి అని తన చేతిలో ఉన్న కాఫీ ట్రేని అక్కడ పెట్టాడు దాసు. ఆ మాట విన్న భరత్ ఒక్కసారిగా అరుస్తూ, ఏంటి, వీజేపై ఎవరో అటాక్ చేశారా? నిజమా అని నోరు తెరిచి గట్టిగా అడిగిన భరత్, ఓహో, అందుకేనా ఇల్లంతా ఇంత కామ్గా ఉంది. దాసు, ఇంతకీ వీజేని ఏ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అని క్యూరియస్గా అడిగాడు. దాసు చెప్పగానే వెంటనే వీజే దగ్గరికి వెళ్లి చూస్తే బాగుంటుంది అన్న ఆతృతను అణుచుకోలేక అక్కడ్నుంచి బయలుదేరాడు భరత్. అందరూ వెళ్ళిపోయాక స్వప్నికను చూసిన వీజే ఆమె చెయ్యిని పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అతని తలకి దగ్గరగా ఆమె నడుం భాగం ఉండటంతో స్వప్నిక నడుము దగ్గర తన ముఖాన్ని అదుముతూ, I'm sorry sweetheart, ఇలాంటి మాటలు నాకు అస్సలు నచ్చవు. మా అమ్మ తరపున నేను నీకు సారీ చెప్తున్నాను అని బాధగా అన్నాడు విజయ్. It's okay Vijay, అత్తయ్య వల్ల మాటలు తప్ప నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ బయట మన పైన అటాక్ చేయడానికి చూస్తున్న వీళ్ల వల్ల మన ప్రాణానికే ప్రమాదంగా మారింది. అందుకని నువ్వు బాగయ్యాక ఖచ్చితంగా ఇది చేసింది ఎవరు, ఏంటి, దీని వెనుక ఎవరున్నారు అన్నది కనిపెట్టి వాళ్ల పని పట్టాలి నువ్వు అని మెల్లగా అంది స్వప్నిక. ఓకే స్వీట్ హార్ట్, నీ ఇష్టమే నా ఇష్టం, సరేనా అంటూ ఆమె నడుంపై తన పెదవులను చేర్చాడు విజయ్. అతని నులివెచ్చని పెదవులు స్వప్నికకు తాకి గిలిగింతలు పెడుతూ ఉంటే విజయ్ పెదవులకి తన నడుముకి మధ్యలో తన చెయ్యి ఉంచిన స్వప్నిక, ప్లీజ్ విజయ్, ఈ టైంలో కూడా నీ అల్లరేంటి, కొంచెం కామ్గా ఉండొచ్చు కదా అంటూ లేచిన స్వప్నిక అతని బెడ్ పక్కన ఉన్న చైర్లో కూచుంది. విజయ్ తనని కళ్ళార్పకుండా చూస్తుంటే, ఏంటలా చూస్తున్నావు అని అడిగింది స్వప్నిక. చాలా టెన్షన్ పడ్డావా అని మెల్లగా అడిగాడు విజయ్. ఆ మాటలకు ఆశ్చర్యపోయిన స్వప్నిక, ఏంటి చాలా టెన్షన్ కాదా మరి? ఇష్టమైన వాళ్ళకి ఏదైనా ఇబ్బందొస్తే టెన్షన్ కాదా? మళ్ళీ అది ఎవరికో కాదు, నీకు. నీపైన ఎవరో అటాక్ చేశారంటే నాకు ఎలా ఉంటుందో తెలుసా అని తన కాటుక కళ్ళను అటూ ఇటూ తిప్పుతూ అంది. ఓహో, ఇష్టమైన వాళ్ళా అంటే అని ఇంటెన్షన్గా అడిగాడు విజయ్. ఆమె నోటి నుండి తాను వినాలని అనుకుంటున్న ఆ త్రీ వర్డ్స్ చెప్తుందేమోనని ఈగర్గా ఆమె ఫేస్పై తన లుక్స్ని స్టక్ చేస్తూ స్వప్నిక ఫీలింగ్స్ తెలుసుకోవాలని అనుకున్నాడు. కాని there is no use. అది కూడా గెస్ చేసిన వెంటనే మాట మార్చాలని కళ్ళు దింపుకున్న స్వప్నిక షార్ప్గా షేప్ చేసి నెయిల్ పాలిష్ వేసుకున్న తన నెయిల్స్పై దృష్టి పెట్టి, విజయ్ thank you అని అంది. ఆమెను తనివితీరా చూస్తున్న విజయ్ స్వప్నిక అలా thanks చెప్పడంతో, ఏంటి థ్యాంక్సా, ఎందుకు అని ఆశ్చర్యంగా అడిగాడు విజయ్. ఎందుకంటే నా నన్ను అర్థం చేసుకుని అత్తయ్యతో మీరు ఫైట్ చేశారు కదా అందుకు అని మెల్లిగా కళ్ళెత్తి చూసింది. వెంటనే సీరియస్గా చూస్తూ, అంటే నీకు సపోర్ట్ చేసినందుకు నువ్వు నాకు thanks చెప్తావా అని కొంచెం బేస్ వాయిస్తో అడిగాడు. అతన్ని భయంగా చూసిన స్వప్నిక, ఎందుకంత సీరియస్ అవుతారు అని బుంగమూతి పెట్టింది. మరి సీరియస్ కాక ముద్దు పెట్టుకోవాలా అని అన్నాడు విజయ్. అర్థం కాకుండా భయంగా చూసింది స్వప్నిక. అతని పెదవులు అల్లరిగా నవ్వుతున్నాయి. ఆ అల్లరి విజయ్ కళ్లలో రిఫ్లెక్ట్ అవుతూ కనపడగానే అతను తనని ఆట పట్టిస్తున్నాడని తెలుసుకున్న స్వప్నిక వెంటనే అతని భుజంపై ఒక దెబ్బ వేస్తూ, హే, నేను సీరియస్ మ్యాటర్ మాట్లాడుతుంటే నీకు నవ్వులాటగా ఉందా అని కోపంగా అంది స్వప్నిక. అతను ఔచ్ అంటూ తన భుజాన్ని పట్టుకొని, బెడ్పై ఉన్న మొగుణ్ణి కొడితే నిన్ను గయ్యాలి పెళ్ళాం అంటారు తెలుసా అని అన్న విజయ్, చూడు, నువ్వు నాకు thanks చెప్పాల్సింది ఇలా కాదు, టైం ప్రకారం మనం కిస్ చేసుకోక ఇప్పటికే టూ డేస్ అయింది. సో నువ్వు చెప్పాల్సిన ఆ thanks నన్ను కిస్ చేస్తూ చెప్పు అని I wink చేస్తూ అన్నాడు విజయ్. అతని మాటలకు స్వప్నిక బుగ్గల్లో గులాబీలు పూశాయి. ఆమె సిగ్గుతో కళ్ళు మూసుకోవడంతో, సరే నీ ఇష్టం, నువ్విలా చెప్తే నేను మాత్రం నీ థ్యాంక్స్ను యాక్సెప్ట్ చెయ్యనుగాక చేయను అని కళ్ళు మూసుకున్నాడు విజయ్. విజయ్ ప్లీజ్ విజయ్, ఇది హాస్పిటల్, ఇంటికి వెళ్ళాక ట్రై చేస్తాను, సరేనా, ప్లీజ్ ఒప్పుకో విజయ్ అని గోముగా అంది స్వప్నిక. నో ఎక్స్క్యూజెస్, నాకు అలా చెప్పాల్సిందే అంతే అని బలంగా అన్నాడు విజయ్. దాంతో తటపటాయిస్తూ దిక్కులు చూసిన స్వప్నిక అతని బుగ్గపై నెమ్మదిగా తన పెదవులు ఆంచి, thank you so much Vijay అని అంది. ఇది చాలా చప్పగా ఉంది, మొగుడికి ఇలాగైనా ముద్దులు పెట్టేది, నాకదంతా తెలీదు, ఇక్కడ కిస్ చేసి చెప్పు అని తన లిప్స్ని చూపిస్తూ అన్నాడు విజయ్. అతనలాగంటాడని ముందే తెలిసిన స్వప్నిక ఇక తప్పదని తన చైర్ని ముందుకు జరుపుకొని అతని లిప్స్ పైకి వంగింది. మెల్లిగా గులాబీ రేకుల్లాంటి ఆమె మెత్తని పెదవులు అతని పెదవులపై చేరగానే విజే ఆతృతగా ఆ లిప్స్ని అందుకొని ప్యాసినేట్గా కిస్ చేస్తూ ఫ్రీగా ఉన్న తన చేత్తో స్వప్నికను చుట్టేశాడు.
రెండు నిమిషాల పాటు చాలా ఉధృతంగా సాగిన ఆ నాలుగు పెదవుల యుద్ధం వల్ల స్వప్నికకు ఊపిరాడకపోవడంతో ఒక్కసారిగా వదిలిపెట్టిన విజయ్ మళ్లీ మెల్లిగా కిస్ చేయడం మొదలుపెట్టాడు. ఇంతలో ఎవరో రూమ్ డోర్ నాక్ చేసిన శబ్దం కావడంతో ఆగి ఆగి ముద్దు పెడుతున్న విజయ్ ఆమెను వదిలిపెట్టాడు. స్వప్నిక ఆ అన్నోన్ నంబర్ పేరు గుర్తుకు తెచ్చుకుని విజయ్కి చెప్తుందా? డిశ్చార్జ్ అయ్యాక స్వప్నిక అటు విజయ్ను ఇటు ఇంటిని ఆఫీస్ని ఎలా మెయింటైన్ చేస్తుంది? ఛాలెంజ్లో ఎదురయ్యే సమస్యలు ఏంటి? వీటన్నింటి గురించి తెలుసుకోవడానికి వెంటనే తర్వాత పార్ట్ వినండి. విన్న తరువాత లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.